భగవంతుడికి వినిపించాలి మనం ఇక్కడ కృష్ణనామాలు. జై శ్రీమన్నారాయణ.
హరే కృష్ణ కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద జయ జయ గోపాల జయ జయ.
కార్యక్రమం అత్యంత వైభవంగా ఎంతో ప్రసిద్ధంగా గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని ప్రతి నెల పౌర్ణమి రోజు క్రమం తప్పకుండా చేసుకుంటున్నటువంటి సేవాదళ వారికి, ఈ గిరి ప్రాంత వాసులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
తోట పూర్ణచంద్ర గారిని ఒక శుభాకాంక్షలు తెలుపు.
జై శ్రీరామ్. సేవాదల్ ముందుకొచ్చి ఇది ఐదో నెల గిరి ప్రదర్శన జరుగుతుంది. మరి ప్రతి దినం ప్రతి నెల జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇంకా విరివిగా భక్తులు ఇట్లనే ఇంకా పెరగాల. ఇక్కడ దేవుని యొక్క గోవిందరాజు యొక్క ఆశీస్సులు ప్రతి ఒక్క కుటుంబానికి చెందాలా. ప్రతి ఇంట్లో కూడా చెడు అనేది, నీడ అనేది, చీకటి అనేది పోయి వెలుగులు నింపాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా. జై శ్రీరామ్.
ఇక కార్యక్రమానికి వచ్చినటువంటి కొమ్ము రాజ్ కుమార్ గారు, యాటా సత్యనారాయణ గారు ఎక్కడున్నా ఇక్కడ రథం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను.
నాదేతి నాగసేనేతి జగన్నివాసే త్యాలాపనం పదిపదం కురు మే ముకుంద ముకుంద మూర్ధ పరివర్జయాదే భవంతమేకాంతమియంతమర్థం.
అనాథ రక్షక గోవింద పశుపాలక హరి పాప విమోచన గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద పక్షివాహన గోవింద సాంగన ప్రియ గోవింద గోవింద ప్రసన్నమూర్తి గోవింద అభయహస్త గోవింద మత్స్యావతార గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద శంఖ చక్రధర గోవింద గోవింద ఏడు గోవింద ఏకస్వరూప గోవింద గోవింద హరి నందన గోవింద గోకుల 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 నందన గోవింద అవతార బాంధవ అనారక్షక గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.